తెలంగాణలో రైతులకు యూరియా తిప్పలు తప్పడం లేదు. వర్షాలు ఫుల్గా కురుస్తుండటంతో యూరియా అవసరం ఉన్నా సరైన సమయంలో అందుబాటులో లేదు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరిలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. తెల్లవారుజాము నుండి రైతులు తిండి తిప్పలు, నిద్రాహారాలు మానుకొని పడిగాపులు కాస్తున్నారు. వారం రోజుల నుండి తిరుగుతున్న యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటలు కలకలలాడుతూ ఏపుగా పెరుగుతున్న సమయంలో అవసరమైన యూరియా అందుబాటులో లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆన్లైన్లో యూరియా ఉన్నట్లు చూపిస్తున్న కొందరు కృత్రిమ కొరత సృష్టించడం వల్లే రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తెలంగాణలో రైతులకు యూరియా తిప్పలు తప్పడం లేదు. వర్షాలు ఫుల్గా కురుస్తుండటంతో యూరియా అవసరం ఉన్నా సరైన సమయంలో అందుబాటులో లేదు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరిలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. తెల్లవారుజాము నుండి రైతులు తిండి తిప్పలు, నిద్రాహారాలు మానుకొని పడిగాపులు కాస్తున్నారు. వారం రోజుల నుండి తిరుగుతున్న యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటలు కళకళలాడుతూ ఏపుగా పెరుగుతున్న సమయంలో అవసరమైన యూరియా అందుబాటులో లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆన్లైన్లో యూరియా ఉన్నట్లు చూపిస్తున్న కొందరు కృత్రిమ కొరత సృష్టించడం వల్లే రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, రైతుల యూరియా కష్టాలకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, వారం రోజులుగా యూరియా దొరకట్లేదని రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలు మహబూబాబాద్ జిల్లాలో ఇటు మనం బయ్యారం, గూడూరు, రైతులు యూరియా కష్టాలైతే వారికి ఉదయం మార్నింగ్ మార్నింగ్ మార్నింగే యూరియా మన సెంటర్ దగ్గరికి, సొసైటీ కేంద్రాల దగ్గరికి, గ్రోమోర్ సెంటర్ దగ్గరికి ఉదయం నాలుగు గంటలకే వచ్చి క్యూ కడుతున్న పరిస్థితి. ఒక్కొక్కసారి క్యూ క్యూ ఒకటి మూడు రెండు కిలోమీటర్ల పైగా కూడా ఆ క్యూ కట్టినా కానీ సాయంత్రం వరకు లైన్ లో వేచి చూసినా యూరియా దొరకడం లేదని రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక పక్క వరి, పత్తి, మొక్కజొన్నకి యూరియా వేయాల్సిన టైము అయిపోతుంది. ఇప్పటికే లక్షల రూపాయలు అప్పు చేసి పెట్టుబడి పెట్టిన మేము సరైన టైంలో యూరియా వేయకపోతే దిగుబడి రాక మరింత అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉంది. ప్రభుత్వం స్పందించి మాకు యూరియా అందించాలని చెప్తున్నారు. ఒక పక్క యూరియా ఆ, దొరకక అనేక ఇబ్బందులు. వారం రోజులుగా కూడా మేము యూరియా కోసము తిరగరాని తిరుగులు తిరుగుతున్నాము, పడరాని పాటలు పడుతున్నాము, అయినా మాకు యూరియా దొరకడం లేదు. ఇట్లయితే మేమంతా కూడా సరైన దిగుబడి రాక అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉంది. ప్రభుత్వం స్పందించి యూరియా సకాలంలో రైతులకు అందే విధంగా ఏర్పాటు చేయాలంటున్నారు. అంతేకాదు, ఇటు వ్యవసాయ అధికారులు కూడా కొంత గోప్యంగా వస్తున్నారు. యూరియా సరైన యూరియా లేకపోయినప్పటికీ వారికి అధికారుల నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఆ యూరియా లేదు అని చెప్పకుండా కావాల్సినంత స్టాక్ ఉందని చెప్తున్నారు. కానీ మార్కెట్ లో మాత్రం పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. గత పది రోజులుగా కూడా ఈ మహబూబాబాద్ జిల్లాలో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నప్పటికీ అధికారులు స్పందించకపోవడం, అరకొర యూరియాతోనే మనిషికి రెండు బస్తాలు ఒక బస్తా, అది కూడా ఒక రోజల్లా క్యూ లైన్ లో ఉంటే కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇటు మహిళా రైతులు కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా క్యూ లైన్ లో ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీంతో రైతాంగం మొత్తం కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతుంది. ఇలా అయితే ఇంకా అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు అధికార యంత్రాంగం స్పందించి కావాల్సినంత యూరియా ఏర్పాటు చేయాలని ఆ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు. Deepika.
Right, thank you Chandrasekhar.